హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు 12 గురువారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. పసుపు డబ్బాలో ఇది వేయండి చాలు, ఖచ్చితంగా కోటి రూపాయలు దొరుకుతాయి. లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మీకు కావలసినంత ధనాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి గురువారం రోజు పసుపు డబ్బాలో దీనిని వేయండి. అందరి ఇళ్లలో పసుపు డబ్బాలు ఉంటాయి. వంటగదిలో పసుపు డబ్బాను పెట్టుకుంటారు. పసుపు డబ్బును స్టోర్ చేసుకునే డబ్బానే పసుపు డబ్బా అంటారు. అందరూ స్టీల్ లేదా ప్లాస్టిక్ డబ్బాలో లేదా గాజు డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఆ పసుపును దాచిపెట్టుకునే పసుపు డబ్బాలో గురువారం రోజు దీనిని వేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనీ విని ఎరుగని అదృష్టం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్క వస్తువును పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, ధన సంపాదన అంతకంతకు పెరుగుతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. ఏ పూజ అయినా సరే పసుపు లేకుండా జరగదు. ప్రతి పూజలలోనూ మనం పసుపును వాడుతాము. భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యాలకైనా పండగలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హారిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగులులు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తూ ఉంటారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, మొహానికి దట్టంగా పసుపు రాసుకుంటారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపును ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడుకునేవారు. అయితే ఇంతటి పవిత్రత కలిగిన పసుపును దాచి ఉంచే పసుపు డబ్బాలో గురువారం రోజు ఈ వస్తువును వేస్తే చాలు, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది అని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఏమీ లేదు, చక్కగా గురువారం రోజు ఒక ఎండు మిరపకాయను అలాగే ఒక కరివేపాకు రెబ్బను తీసుకుని వాటిని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. తరువాత అమ్మవారికి దీపారాధన చేసుకుని పూజ చేసుకోండి.
పూజ చేసే సమయం లేకపోతే జస్ట్ దీపారాధన చేసుకోండి. తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర నిలబడి మా సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఎండు మిరపకాయను కరివేపాకు రెబ్బలు తీసుకొని వెళ్ళి మీ పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయటం వలన ధనం మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎండుమిరపకాయలకు కరివేపాకుకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది, లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది. కనుక గురువారం రోజు పసుపు డబ్బాలో ఒక ఎండుమిరపకాయను మరియు ఒక కరివేపాకు రెబ్బను వేయండి. ఇలా వేయటం వలన మీ వంటలలో రుచి కూడా బాగా పెరుగుతుంది. కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండడం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, వారు కూడా ఈ పరిహారం చేసుకుంటే వంటల్లో రుచి పెరుగుతుంది. కాబట్టి అందరూ గురువారం రోజు పసుపు డబ్బాలో వీటిని వేయండి. ఇలా వేసిన ఎండుమిరపకాయలను కరివేపాకు రెబ్బలను వారం రోజుల తర్వాత తీసి డస్ట్బిన్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ప్రతి గురువారం రోజు చేస్తూ ఉండండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. తిండికి బట్టకు లోటు రాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా రేపు గురువారం రోజు పసుపు డబ్బాలో వీటిని వేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.